హాయ్ అండి, అందరికీ నమస్కారం. యూట్యూబ్ ఛానల్ పెట్టాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఆల్రెడీ నాకు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, బట్ అవన్నీ కూడా మానిటైజ్ అవ్వలేదు. ఆల్మోస్ట్ ఒక 7 ఛానల్స్ వరకు నేను స్టార్ట్ చేశాను. బట్ ఏంటంటే నేను సీరియస్గా స్టార్ట్ చేయలేదు ఏ ఛానల్ కూడా. ఏదో పెట్టాను, కంటెంట్ ఏదో ఉంది, అలా అలా చేసుకుంటూ వచ్చాను. బట్ సీరియస్గా తీసుకొని ఒక ఛానల్ అన్న పర్ఫెక్ట్గా చేద్దాం, ఒక ఛానల్ అన్న మంచి కంటెంట్తో చేద్దామని చెప్పి ఆలోచించి ఎప్పుడు అనుకుంటున్నాను, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఒక ఛానల్ అయితే ఎలాగైనా సరే మానిటైజ్ చేద్దాం, ఒక యూజ్ఫుల్ కంటెంట్తో మనకు వచ్చిన కంటెంట్తో మనం చేద్దామని అనుకుంటూ ఉన్నాను. అలా ఆలోచించి ఆలోచించి ఏం చేస్తే బాగుంటుందని 1, 2, 3 సార్లు ఆలోచించాను. అదే టైంలో ఎక్కడ చూసినా ఇప్పుడు మనకు ఏఐ కంటెంట్ అనేది బాగా వినపడుతుంది. అంటే ఏఐని ఉపయోగించి కంటెంట్ రాసేది బాగా రోజు రోజుకి ఎక్కువైపోతుంది. అలా ఆలోచించి ఆలోచించి సరే మనకేమొచ్చు, మనం ఏం చేయగలం, ఏఐని ఉపయోగించి అని ఆలోచిస్తున్నప్పుడు నాకేంటంటే కొంచెం సినిమా పాటలు, జానపద పాటలు రాసే దానిపైన కొంచెం అవగాహన ఉంది. సరే మనకు వేరేటి వేరేటి ఎందుకు, మనకి ఎంతో కొంత తెలిసిన విద్య అంటూ మన చేతిలో ఉంది కదా అని చెప్పేసి నేను ఈ సినిమా పాటల్ని, జానపద గీతాలను పాడదామని చెప్పేసి రాయడం స్టార్ట్ చేశాను. రాయడం స్టార్ట్ చేసి సరే ఇప్పుడు మనకు సునో అని ఒక కొత్తగా యాప్ వచ్చింది. ఆ యాప్ ద్వారా ఆల్మోస్ట్ ఒక 32 సాంగ్స్ వరకు క్రియేట్ చేసి నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టడం. గత 2 నెలలుగా నేను ఈ 32 సాంగ్స్ని క్రియేట్ చేయడం జరిగింది. యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టడం జరిగింది. కావాలంటే మీరు మన ఛానల్లోకి వెళ్ళి మొత్తం ఏఐతో నేను క్రియేట్ చేసిన సాంగ్స్ అన్నింటినీ కూడా మీరు ఒకసారి చూడొచ్చు. సరే, దీనిలో ఉండగా సబ్స్క్రైబర్లు కూడా పెరుగుతూ ఉన్నారు. దాదాపు 180, 200 దగ్గరలోకి వచ్చారు. రోజుకి 4, 5 మంది అలా పెరుగుతూ వస్తున్నారు. సరే బాగానే ఉంది, తొందరలో మానిటైజేషన్ కూడా అయ్యే ఛాన్స్ ఉంది కూడా అని చెప్పేసి నేను అనుకుంటూ కంటెంట్ని అలాగే అప్లోడ్ చేసుకుంటూ వెళ్తున్నాను. అలా వెళ్తున్న టైంలో నాకు డౌట్ వచ్చింది. ఎందుకంటే నేను ఆల్రెడీ 7-8 ఛానల్స్ ఉన్నాయి కదా, ఆ ఛానల్స్ అన్నీ కూడా మానిటైజ్ అవ్వలే. అంటే వేరే వేరే కంటెంట్, ఏ కంటెంట్ అంటే ఆ కంటెంట్ పెట్టుకుంటా టైంపాస్గా చేశాను, అవి అవ్వలేదు. సో సరే ఈ ఛానల్ గురించి అంతా చేసినప్పుడు కూడా ఇది సీరియస్గా చేస్తున్నా కదా, ఇది ఈ ఛానల్ని చాలా సీరియస్గా స్టార్ట్ చేశాను కదా అని చెప్పేసి సరే ఎవరినన్ను అడుగుదాం, ఈ కంటెంట్ పెడుతున్నాం కదా మనం, ఈ కంటెంట్ పెడితే మానిటైజేషన్ అవుతుందా, అవ్వకపోతే మన పరిస్థితి ఏంటంటే డౌట్ వచ్చింది నాకు. డౌట్ వచ్చి సరే అని చెప్పేసి నాకు తెలిసినంతవరకు నేను యూట్యూబ్ ఛానల్లో అంటే నెట్ ద్వారా యూట్యూబ్ ఛానల్లో వెతికాను. అక్కడ వెతికితే మనకు రీయూజ్డ్ కంటెంట్, ఆల్టర్డ్ కంటెంట్ వాటి గురించి కొన్ని విషయాలు అయితే నాకు తెలిసాయి. మరి మానిటైజేషన్ అవుతుందా లేదని నాకు క్లియర్గా ఎవరు చెప్పలే. సరే ఏం చేద్దాం ఈ ఛానల్ మానిటైజేషన్ అంటే ఇది మనకు ఆల్రెడీ ఏం చేసాం, నేనైతే సొంతంగా సాంగ్స్ అయితే మనం ఏమంటారు ఏఐ ద్వారా క్రియేట్ చేసినది కాదు, మనం సాంగ్స్ సొంతంగా క్రియేట్ చేసాం. బట్ మ్యూజిక్ని ఏఐ ద్వారా చేస్తున్నాం కాబట్టి అవుతుందనే ఆలోచనలో నేను ఉన్నాను.
అలా అనుకుని నేను ఆల్మోస్ట్ అప్ ఒక 35, 32 సాంగ్స్ వరకు నేను చేశాను. సో ఫైనల్గా డౌట్ వచ్చి ఏం చేశానంటే సరే అని చెప్పేసి ఆల్రెడీ యూట్యూబ్లో మనకు కొంతమంది ఉన్నారు, మధురాగ్ ఛానల్ అని, సాయి కృష్ణ అని, వీళ్ళంతా ఉన్నారు. నేను ఆల్రెడీ సాయి కృష్ణ గారి దగ్గర నేను మెంబర్షిప్ తీసుకున్నాను, నేను ఆయనతో టచ్లో ఉంటాను. ఆయనకి ఇలా నేను మెసేజ్ చేశాను, అన్న మరి ఛానల్ పెడుతున్నాను, ఇలా పెట్టాను, మరి మానిటైజేషన్ అవుతుందా కాదా, ఏఐ ద్వారా యూజ్ చేసిన కంటెంట్ కదా అన్నట్టుగా నేను ఆయన అడిగాను. ఆయన అడిగితే ఆయన ఏం చెప్పారు, not recommended అని చెప్పేసి ఒకటే మాట చెప్పేశారు. నాకు 2 months చేసిన వర్క్ అంతా వేస్ట్ అయిపోయిందని నాకు అప్పుడు అనిపించింది. సో అంటే not recommend అంటే ఏంటి, మనకు మానిటైజేషన్ అవ్వదు. ఆయన ఎంత ఎక్స్పీరియన్స్ పర్సన్ మీ అందరికీ తెలుసు. సాయి కృష్ణ అనే పర్సన్ యూట్యూబ్ మీదనే ఎక్కువ వీడియో చేస్తారు, అంటే ఎక్కువగా వీడియోస్ అని చేస్తారు. సో కాబట్టి not recommended అనేసరికి నేను బాగా ఆలోచనలు పడిపోయాను. అరే రెండు నెలల నుంచి ఒక మంచి ఒకటన్నా మానిటైజ్ చేద్దాం అనే ఆలోచనతో స్టార్ట్ చేస్తే ఎలా అయింది ఏంటి అని. సో నేను కూడా మీకు చెప్పేది ఏంటంటే, ఏదన్నా ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఏ కంటెంట్ చేస్తున్నాము, ఏ కంటెంట్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ ఉంటుందని చెప్పేసి ఒకటికి 10 సార్లు మీరు ఆలోచించి చేయండి. లేదంటే ఏమవుతుందంటే మన వర్క్ అంతా చేసిన తర్వాత తీరది మానిటైజేషన్కి వెళ్ళే టైంకి అది మీకు మానిటైజేషన్ అవ్వకపోతే మీరు చేసిన పని అంతా వేస్ట్ అవుతుంది. సో దయచేసి నేను ఏదైతే పొరపాటు చేశానో అది ఎప్పటికీ మీరు చేయకండి. సో మానిటైజేషన్కి సంబంధించినటువంటి రూల్స్, యూట్యూబ్ వాళ్ళ కమ్యూనిటీ గైడ్ లైన్స్ అన్నీ పాటించి దానికి తగినట్టు ఛానల్ స్టార్ట్ చేసుకోండి. సో ఇది ఈరోజు వీడియో. సో చూద్దాం, ఇంకొక ఛానల్ ఏదైనా స్టార్ట్ చేయడమా లేకుంటే ఇదే ఛానల్లోనే ఆ కంటెంట్ డిలీట్ చేసి కొత్త కంటెంట్ని క్రియేట్ చేయడమా అనేది ఆలోచిస్తున్నాము, సజెషన్స్ తీసుకుంటున్నాను. సో మీరు కూడా ఏమన్నా మీకు తెలిసినంత వరకు ఏ ఏ కంటెంట్ మానిటైజ్ అయిన ఛానల్స్ ఏమైనా ఉన్నాయా మీకు తెలిస్తే ఆ ఛానల్కి సంబంధించినవి కూడా కామెంట్ చేయండి. లేదంటే మీకు నిజంగా ఏ ఏ కంటెంట్ కింద మానిటైజ్ అవుతుందని మీకు తెలిసి ఉంటే దయచేసి కామెంట్లో తెలపగలరు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూద్దాం వేరే కంటెంట్కి సంబంధించింది ఏదైనా మనం ఆలోచన చేయడానికి, లేదంటే ఇంకా కొంతమంది సజెషన్స్ అవి తీసుకోవాలని అనుకుంటున్నాను, ఈ కంటెంట్ మానిటైజ్ అవుద్దా లేదా అని. సో ఇది ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.